అన్నా ఏందో నేను కకృతి పడి రెండు రూపాయలు కమిషన్ కోసం అప్పకి లెక్కిప్పించిన, నా చేత కావడం లేదన్నా, వసూలు చేయలేనన్నా అప్పతో. నేను నీకు అప్పచెప్తాను, నువ్వే వసూలు చేసుకుందిరా అప్పతో.
నువ్వు కాదురా, నువ్వు ఆ రోజు ఏం చెప్పిండేది? నేను గ్యారెంటీ అన్నావు కదా, ఫస్ట్ రావాయ్ నువ్వు రా.
ఓమో ఓమ్మా రా తల్లి బయటికి, నీ అప్పు ఇచ్చినందుకు నా కొంప మీదకి వచ్చింది, రామ్మా బయటికి.
పిలిపి.
ఎవరు అట్లా అడుస్తున్నారు తోకదగిన మేకలాగా? ఏందప్పా ఓమో ఒప్పో ఓమో ఒప్పో నడుచుకుంటూ వస్తాను, మేడం సార్ అని పిలిచలేవా? ఏందా భాష? ఏం కాదు నీకు అట్లా అరుస్తాను? ఏం అప్పించినలాగా?
అమ్మ తల్లి అప్పే ఇచ్చిండేది.
ఏంది అప్పిచ్చినావా? నీ మొగం ఇంతవరకు నేను చూడలే, ఎప్పుడు అప్పించినావు నువ్వు? ఎవరికి ఇచ్చినావు అప్పు?
అమ్మ తల్లి నీకు కాదమ్మా, మీ ఆయనకి ఇచ్చిండేది. ఇంటికి హెడ్ నువ్వే అంట కదా, నీతో ఇప్పిస్తానులే అన్నాడు మీ ఆయన.
రే ఇంతకు ఏం చేస్తున్నావురా నువ్వు?
ఎవరు అప్పించింది? నువ్వా ఇప్పనా? వచ్చినారు అట్లా ముగ్గురు ఇంటి మీదకి. ఏది నేను హెడ్ అని చెప్పినాడా? ఉండు మా ఆయన పిలుస్తా. ఏమండి ఎవరయ్యా అప్పించింది? నువ్వా ఈ ఎప్పనా ఆయమ్మనా? అట్లా వేసుకొని వచ్చినారు అట్లా ముగ్గురు ఇంటి మీదకి. ఎవరు హెడ్ అని చెప్పినాడా మా ఆయన? ఉండు మా ఆయన పిలుస్తా. ఏమండి ఇక్కడ నువ్వు, నీకు తెలుసా వీళ్ళు అట్లా అవుతాను?
నీలే మీరు మళ్ళీ రాపండి పోండి.
ఏంది మళ్ళీ రాపండి ఇక్కడ రా, ఇక్కడ రా. ఎవరు ఏం ఎంత ఇప్పించుకున్నావు వాళ్ళు తప్పు? నువ్వు ఇట్రా ఫస్ట్.
నువ్వు లోపలికి రాకు.
ఏంది వాళ్ళ ఓమో ఓపో పరుచుకుంటా ఎంత ఇప్పించుకున్నావు వాళ్ళతో నువ్వు ఫస్ట్ చెప్పు. నువ్వు ఎంత ఇప్పించుకున్నావు?
ఉన్నిలే వదిలేసి లే ఇంటికాటికి ఎందుకు వచ్చినావా నువ్వు పో, మళ్ళీ ఇచ్చి పంపిస్తా. వాళ్ళిద్దరు ఎవరు, నాకే సంబంధం వాళ్ళతో.
సార్ ఏంది సార్ మీరు నసుగుతున్నారు, చెప్పండి ఆయమ్మతో మీరు.
ఏ నువ్వు చెప్పేది ఏంది రాడా?
చూడు చూడు నీ ముందరే ఎట్లా కొడుతున్నారో చూడు.
ఏ ఇడిచి చెప్తా ఇంటికి.
నా నీకు డబ్బులు ఇప్పించి నేను ఉండు తల్లి, నువ్వు వాళ్ళకు పిలుచుకొని వచ్చినాను కదా నేను.
ఫస్ట్ మా డబ్బులు ఇప్పించే ఫస్ట్ నువ్వు.
ఏ మీ ఉప్పర పంచాయతీ బయట పెట్టుకోండి, ఫస్ట్ గేట్ దాటండి. ఏంది మీరు మా ఇంటికి వచ్చి కొట్లాడుతున్నారు? ఏంది పంచాయతీ అంతా? ఏంది నువ్వేందడా?
ఏం లేదు ఏం లేదా ఏం లేదు పో పో నువ్వు పో. శిక్ష మళ్ళీ ఇస్తా, మళ్ళీ మళ్ళీ ఇస్తా పో పో మళ్ళీ ఇస్తా పో.
ఈ సెక్షన్ ఫస్ట్ గేట్ దాటండి ముగ్గురు, ఫస్ట్ గేట్ దాటండి.
లే ఏంది వాళ్ళ ఇంటికాడికి వచ్చిండేది?
కొడతా కొడతా
ఏమే ఏమి గేట్ దాటి
నో
ఏంది గేటు
అనిపించుకుంటే
నో
మీరు
దాదా అది ఆట
నో
ముందు గేట్
అంటున్నావు?
నో నో
దాటండి, మళ్ళీ మాట్లాడుతూ.
మా దాన్ని నువ్వు లోపలికి పో, నువ్వు
ఊరుకోండమ్మా.
మీ భార్య
నీకు మా
ఏంది నేను లోపల
వచ్చావంటే నా పెళ్ళాం వస్తుంది.
ఏమంటున్నారయ్యా?
అవు
మీ భార్య ఏమంటుంది అసలు?
పిలిచింది, నన్ను పిలిచి మళ్ళీ లోపల బొమ్మ అంటే చెప్పు ఇంకా పెద్ద మనిషి.
అవునమ్మా, నువ్వు నువ్వెవరో నాకు సంబంధం లేదు, నువ్వెవరో నాకు సంబంధం లేదు శిక్ష.
సార్ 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 అట్లా అనద్దండి సార్. నేను వాళ్ళతో మూడు రూపాయలకి తీసుకుని మీతో ఐదు రూపాయలకి ఇచ్చినాను సార్. రెండు రూపాయలు కకృతి పన్నందుకు నాకు నా కొంప మీదకి వచ్చింది సార్.
ఏ నువ్వు డబ్బులు కక్కుర్తి పడి మా ఆయనకు వడ్డీకి ఇచ్చింది కాక నువ్వు మళ్ళీ వాళ్ళు తప్పు ఇప్పించుకొని ఇస్తానమ్మా నువ్వు.
ఇదో నా పిల్లం నన్ను కొడుతుంది, నువ్వు పో నువ్వు పో, మళ్ళీ
సార్ మీకు మీ
అమ్మయ్యా
ఇస్తాను పో.
పెన్లామే కొడుతుంది సార్, వాళ్ళిద్దరు చేతుల్లో నేను నలిగిపోతాను సార్ నేను.
ఏ పదుడు, నేను కూడా కొడతా, నేనే నేను ఏ పని కూడా కొడతా, ఆయమ్మను కూడా రమ్మని కొట్టదే.
ప్లీజ్ సార్ లేదనద్దండి సార్ మీరు, సార్ లేదనద్దండి సార్, సార్ సార్ లేదన.
మళ్ళీ మళ్ళీ చూద్దాం మళ్ళీ చూద్దాం పో, మళ్ళీ చూద్దాం పో.
లే దొంగ నా కొడుక, నాతో మూడు రూపాయలకి తీసుకొని అతనికి ఐదు రూపాయలకి ఇచ్చినావా? ఏం లే ఇదంతా?
ఐదు రూపాయలు వడ్డీకి ఇప్పించుకోండి కర్మ నీకేమంటే ఏం అవసరం వచ్చిందా నీకు?
అట్ట అట్ట కాదు అట్ట కాదే అట్లా కాదు కాదు కాదు.
కదా నువ్వు ఇట్లా ఇట్లా నువ్వు
ఆ రోజు నువ్వు ఊరికి ఏంటివి, వీళ్ళందరూ వచ్చి శిక్షణ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అందరం కలిపి పేకాట ఆడితే అబ్బా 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 రే నువ్వు పోరా స్వామి, నువ్వు పోరా స్వామి, నువ్వు పోరా స్వామి, నువ్వు పోరా.
నువ్వు ఇంట్లో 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 పేక కడతావు నువ్వు.
మో
మీ ఆయన ఎట్లయినా కొట్టుకో, ఇంట్లో తీసుకుపోయి కొట్టుకో, కానీ మా డబ్బులు మాకు పారేయాల. నోరు మూసుకొని పారేయండి. ఎగెస్టాలు చేస్తున్నావా నువ్వంతా?
అది అది కరెక్ట్ అడుగుతాండవే.
నాటకాలు చేస్తున్నారా? ఆ
ఏ ఎవతివే నువ్వు? నా మొగుడు నేను కొట్టుకుంటా, నువ్వెవరు అసలు నాకు? రే నిన్ను కొట్టాలరా ఫస్ట్. వడ్డీలకు ఆశపడి ఐదు రూపాయలకు పది రూపాయలకి ఇస్తావా దొంగ నా కొడుక? నీ కుందరా నాకు ఫస్ట్ బయట బా, ఫస్ట్ బయట నువ్వు.
ఏ దరిద్రుడా, ఆ పనికి మాలిన కొడుకు డబ్బులు ఇచ్చి ఆ యువత దాంతో నన్ను తిట్టిస్తున్నావు. ఇప్పటి వరకు నువ్వు కూడా నాకు అంత తిట్టలేదు కదా అసలు.
లే పనికి మళ్ళీ నా పెళ్ళంతో దెబ్బలు తినిపిస్తున్నావు కదరా. లేదు లేదు, నా పెళ్ళంతో దెబ్బలు తినిపిస్తావా నువ్వు నన్ను?
నేను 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 ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తానన్నా నేను.
ఫస్ట్ నా డబ్బులు ఇప్పి. లేదు లేదు అడుగుతాను.
నాయనా నీ కాళ్ళు పట్టుకుంటా స్వామి, నా డబ్బులు ఎట్లా ఒకటి ఇప్పి స్వామి,
నా డబ్బులు
రే ఒరే కొంపకాడికి ఎందుకు పిలుచుకొచ్చినావు రా?
నాకు వాంచి పడేస్తాను నన్ను.
నా పెళ్ళాం నన్ను కొడుతుంది. రే రే
స్వామి స్వామి నా కా నీ కాళ్ళు పట్టుకుంటాను ఆయన, నా డబ్బులు ఇచ్చాను.
రా నువ్వు, రా ఫస్ట్, రా రా నువ్వు ఫస్ట్. ఏ
నేను ఆటికి పోను, నేను నువ్వు మీ ఆయన్ని తీసుకుంటా, నేను కట్ చేసుకుంటా, నేను నేను పోనంటే పోను, నేను నేను పోను నేను.
నువ్వు ఫస్ట్ పో, నువ్వు నుంచి. ఇచ్చేది లేదు, డబ్బులు ఇచ్చేది లేదు. ఏం చేసుకుంటా చేసుకో, డబ్బులు ఇచ్చేది లేదు.
నేను నా సంబంధం.
అమ్మా అమ్మా అమ్మా
ఏమండి ఏమండి ఏమండి? ఆట ఎక్కి పారిపోయినాడు. అంతా మీ వల్లే. మా ఆయన్ని మీరు ఎక్కడున్నా కూడా పిలుచుకొని రావాల్సింది, నాకు సంబంధం లేదు. రే రే
మా తల్లి నువ్వు డ్రామాలు ఆడొద్దు తల్లి, నువ్వు మీ ఆయన కలిసి డ్రామాలు ఆడుతున్నారు నాకు తెలుసు.
రే
నేను ఇంట్లో నుంచి అస్సలు పోను, నేను నా డబ్బులు ఇచ్చేంత నేను పోను.
పారను రే
అమ్మా నేను ఈడ కూర్చుంటాను, అదో నేను ఈడ అద్దం పట్టుకుంటాను నేను.
అమ్మా నీదేందమ్మా?
అదో లేదు నేను పోను, మీ ఆయన.
పర, మా ఆయన పిలుచుకుంటా ఫస్ట్. దాట్రా, గేట్ దాట్రా నువ్వు ఫస్ట్,
అమ్మా మా
నాకు డబ్బులు
గేట్ దాటరా నువ్వు, మళ్ళీ గేట్ దాట మాట దప్ప. మీరు నాకు డైరెక్ట్ డబ్బులు ఇలా వానికి ఎవరికో ఇచ్చినారు.
ఏయ్
మీరు మీరు కొట్లాడి
పాండి బయటికి పాండి,
ఏయ్
ఏందమ్మా మధ్యలో మా పరిస్థితి?
మాకు సంబంధం. ఫస్ట్ బయటికి, ఫస్ట్ బయటికి కదలండి.
నాకు అవన్నీ తెలీదు. నువ్వు ఆ దరిద్రుడికి డబ్బులు ఇచ్చినావు, ఈ అమ్మ తెప్పించుకున్నావు, ఆ అమ్మ తెప్పించుకున్నావు,
బయటికి బా, బయటికి బా నువ్వు, పాండి
వాడు వాడు వానికి
నాకు సంబంధం లేదు. నాకు డబ్బులు
పాండి బయటికి పాండి, మీరు
శిక్ష కనుక ఇచ్చినానే
కావాల్సిందే, నాకు
బయటికి బా
దరిద్రునికి.
డబ్బులు కావాల్సిందే. నీకు ఇంటికి కూడా రాని, అన్నం కూడా పెట్టట్టు పో.
పాండి, మీరు బయటికి కదలండి.
అట్లా చేయొద్దు ఎట్లా పని?
మీరు ఏమని చేసుకోండి, కదిలి మళ్ళీ మాట్లాడండి.
వాడు శిక్షాగడు ఇంత పని చేశా నాకు.
మీరు పాండి ఫస్ట్. అయ్యా మా ఆయన అడిగినాడు, ఏమో ఆటో ఎక్కిపోయినాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి? ఇంటికి రాని కాళ్ళు రగ్గొడతా.
అమ్మయ్యా, రామ్మోహన్ గారిని మన పిల్లని కూడా బయటకు నూకేసింది. నా పిల్లం శిక్ష గారిని కూడా నూకేసింది. సచ్చింది నా కొడుకులో. ఎట్లో ఇట్లా రాత్రి వరకు ఉండేసి పొద్దున్నే పోతే అప్పు ఎగరగొట్టచ్చు.
అయ్యో ఆ దరిద్రునికి డబ్బులు ఇప్పించి నా నెత్తి మీద నేనే గుడ్డ వేసుకుంటేనే, దేవుడా నువ్వే కాపాడాలి నాకు.
అవు ఏందో చెప్పేది మర్చిపోయినా. ఇదిగోండి మీరు కూడా జూదాలు ఆడే వాళ్ళకు డబ్బులు ఇద్దండి, జన్మలో వెనక్కిరావు, మీ ఇష్టం తర్వాత.